సిద్ధు తన ఫ్రెండ్తో మాట్లాడుతూ, మా నాన్నగారు నా పెళ్ళి ఎవరితో చేయాలనుకున్నా నేను మాత్రం నా మనసులో ఉన్న కళ్యాణినే పెళ్లి చేసుకుంటాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. దాంతో సిద్ధు వాళ్ళ వదిన సిద్ధు మాటలు వినేసి ఎంతగానో ఆనందపడిపోతూ పరిగెత్తుకుంటూ తన భర్త దగ్గరికి వచ్చి, ఏమండి సిద్ధు విషయంలో ఎందుకో డౌట్ కొడుతుందని ఇన్ని రోజులు నేను మీకు చెప్పాను కదా, నేను అనుమానించింది నిజమే. సిద్ధు ఎవరో ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాడు. ఆ అమ్మాయి పేరు కళ్యాణి. పెళ్ళంటూ చేసుకుంటే తనని చేసుకుంటానని సిద్ధు ఫ్రెండ్తో చెప్తూ ఉంటే నేను ఇప్పుడే విన్నాను. కాబట్టి మామయ్య గారు ఎన్ని ప్రయత్నాలు చేసినా సిద్ధు కనిష్కని పెళ్లి చేసుకోడు. ఇక ఈ ఇంట్లో పెద్ద కోడలిగా నేనే మహారాణిని అని చెప్పి సిద్ధు వాళ్ళ వదిన అంటూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమా అని చెప్పి సిద్ధు వాళ్ళ అన్నయ్య అంటూ ఉంటాడు. అవునండి, మీ మీద ఒట్టు, ఇప్పుడు సిద్ధు మాటలు వినేసి వస్తున్నాను. మెల్లగా మనం ఆ కళ్యాణి ఎవరో సిద్ధు ద్వారా తెలుసుకోవాలి. తనని సిద్ధుని ఒకటి చేస్తే అప్పుడు కనిష్క ఈ ఇంటి కోడలు అయ్యే ఛాన్సే ఉండదు అని చెప్పి సిద్ధు వాళ్ళ వదిన అంటూ ఉంటుంది. మరో పక్క శ్రీకాంత్ వీలునామాలో ఖుషిని చూసుకునే బాధ్యత అలాగే ఆస్తికి సంబంధించిన బాధ్యతలన్నీ కూడా తులసి పేరు మీద రాయడంతో భార్గవ్, సుపర్ణిక ఇద్దరు కూడా తులసికి ఫోన్ చేసి ఒకసారి ఇంటికి రమ్మని పిలుస్తూ ఉంటారు. ఇక తులసి ఎందుకు మేడం అని చెప్పి అంటూ ఉంటే, ఖుషిని చూడాలని లేదా, ఖుషి కూడా నీ గురించి అడుగుతుంది రా అని చెప్పి సుపర్ణిక అంటూ ఉంటే, అలాగే మేడం ఇప్పుడే వస్తాను అని చెప్పి తులసి, అమ్మ సుపర్ణిక మేడం ఎందుకో రమ్మంటున్నారు, ఖుషి కూడా నన్ను చూడాలంటుందట, నేను వెళ్ళి ఒకసారి చూసొస్తానని చెప్పి అంటూ ఉంటే, వద్దమ్మా ఆ ఇంటికి ఒంటరిగా వెళ్తే మళ్ళీ వాళ్ళు నిన్నేమంటారోనని ఏం బాధలు పెడతారోనని భయంగా ఉంది, ఒంటరిగా వెళ్ళొద్దు, కావాలంటే నేను కూడా వస్తానని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. సరే అమ్మా రా అని చెప్పి లక్ష్మిని వెంట పెట్టుకొని తులసి సుపర్ణిక ఇంట్లో అడుగు పెడుతుంది. తులసి రాగానే అమ్మ అంటూ ఖుషి పరిగెత్తుకుంటూ వచ్చి తులసిని హగ్ చేసుకుంటుంది. తర్వాత సుపర్ణిక తులసి వైపు చూస్తూ, చూడు తులసి, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని చెప్పి సుపర్ణిక అంటూ ఉంటే, ఏంటో చెప్పండి మేడం అని తులసి అంటూ ఉంటుంది. వారానికి ఒకసారి వచ్చి నువ్వు ఖుషిని చూసి వెళ్తావా అని చెప్పి అడుగుతూ ఉంటే, తప్పకుండా చూసి వెళ్తాను మేడం, అంతటి అవకాశం కల్పిస్తే నేనెందుకు వద్దంటానని చెప్పి చాలా thanks madam అని చెప్పి తులసి అంటూ ఉంటే, ఖుషిని చూడనివ్వడానికి నీకు అవకాశం కల్పించాలంటే నువ్వు ఒక పని చేయాలి, నువ్వు కొన్ని పేపర్స్ మీద సంతకం చేయాలి. మా అన్నయ్య చనిపోతూ చనిపోతూ పవర్ ఆఫ్ అటార్నీ నీ పేరు మీద రాశాడు. నువ్వు నీకు ఆస్తికి ఎటువంటి సంబంధం లేదని ఆ పవర్ ఆఫ్ అటార్నీ అంతా కూడా నాకు ఇస్తున్నట్టుగా పేపర్స్ మీద సంతకం చేయాలి. అప్పుడు ఖుషిని నువ్వు వారానికి ఒకసారి వచ్చి చూసి వెళ్ళొచ్చు అని చెప్పి సుపర్ణిక అంటూ ఉంటుంది. ఇక దాంతో భార్గవ్ వాళ్ళ అమ్మ కూడా, అవునమ్మాయి, హ్యాపీగా వారానికి ఒకసారి నువ్వు ఖుషిని చూసి వెళ్ళొచ్చు అని చెప్పి అంటూ ఉంటే, ఖుషిని చూడనిస్తే మాకంతే చాలమ్మా, ఈ ఆస్తిపాస్తులు మాకెందుకని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. మాకెప్పుడు కూడా వాటి మీద ఆశ అనేది లేదు, రూపాయి కూడా అవసరం లేదు అని చెప్పి అంటూ ఉంటే భార్గవ్ వాళ్ళ అమ్మ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. అప్పుడు తులసి, సరే మేడం, మీరు అన్నట్టుగా డాక్యుమెంట్స్ మీద సంతకం చేస్తాను, ఖుషిని మీరు కూడా వారానికి ఒకసారి వచ్చి అలాగే చూసిపోదురు కానీ అని చెప్పి అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఖుషిని మేం చూసి వెళ్ళడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటే, ఆస్తికి నాకు ఎటువంటి సంబంధం లేదని నేను పేపర్స్ మీద సంతకం చేయాలంటే ఖుషికి మీకు ఎటువంటి సంబంధం లేదని మీరు కూడా కొన్ని డాక్యుమెంట్స్ మీద సంతకం చేయాలి, అప్పుడే నేను పవర్ ఆఫ్ అటార్నీ మీకు ఇవ్వడానికి ఒప్పుకుంటానని చెప్పి తులసి అంటూ ఉంటుంది. నాకు ఆస్తి మీద ఎటువంటి ఆశ లేదు, కానీ నాకు కావాల్సింది ఖుషి, ఖుషి బాధ్యత నేను తీసుకోవడం, వసుంధర మేడంకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం అని చెప్పి తులసి అంటూ ఉంటే, అప్పుడు భార్గవ్ తల్లి సుపర్ణిక చెవిలో, అమ్మాయి ఈ దరిద్రం మనకెందుకు, మనకు కావాల్సింది ఆస్తే కదా, ఏం కాదులే ఖుషిని ఇచ్చేద్దామని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో సుపర్ణిక సరే అత్తయ్య అని చెప్పి, అలాగే నువ్వు చెప్పినట్టుగా ఖుషికి మాకు ఎటువంటి సంబంధం లేదని నేను కూడా డాక్యుమెంట్స్ మీద సంతకం చేస్తానని చెప్పి సుపర్ణిక సంతకం చేసేస్తుంది. ఇకప్పుడు తులసి కూడా ఆస్తికి తనకు ఎటువంటి సంబంధం లేదని పవర్ ఆఫ్ అటార్నీ సుపర్ణికకి ఇస్తున్నట్టుగా సంతకం చేసేస్తుంది. ఇక తులసి చాలా హ్యాపీగా ఖుషిని దగ్గరికి తీసుకొని ముద్దులు పెడుతూ ఉంటుంది. అమ్మ, ఈ రోజు నుండి నేను నీతోనే ఉండబోతున్నాను అని చెప్పి ఖుషి అంటూ ఉంటే, అవునమ్మా నాతోనే ఉండబోతున్నావని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఖుషిని తులసితో పంపించేసిన తర్వాత సుపర్ణిక మళ్ళీ తులసి మీద కుట్ర చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఎప్పటికైనా ఆ ఖుషి అక్కడ ఉంటే రేపెప్పుడైనా వచ్చి మేజర్ అయిన తర్వాత నా ఆస్తి కావాలంటూ మన మీద కేసు పెడితే మనకే నష్టం. అందుకే అలా జరగకుండా ఉండాలంటే ఖుషి కూడా మన దగ్గరే ఉండాలి. ఎలాగో తులసి ఆస్తికి తనకు ఎటువంటి సంబంధం లేదని సంతకాలు పెట్టేసింది కదా, ఇక రేపు కోర్టులో చూసుకుందాము అని చెప్పి ఖుషి కూడా మన దగ్గరికి వచ్చేలాగా చేసుకుందామని సుపర్ణిక వాళ్ళు తులసిని మోసం చేద్దామని అనుకుంటారు. ఇక తర్వాత రోజు కోర్టు హియరింగ్ ఉండడంతో తులసి ఖుషిని రెడీ చేసి తను కూడా రెడీ అయ్యి కోర్టుకి వస్తూ ఉంటుంది. అప్పుడు తులసికి సుపర్ణిక వాళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్ళు ఫోన్ చేసి, మేడం శ్రీకాంత్ సార్ బతుకున్నప్పుడు ఆయన మిమ్మల్ని ఎంత అభిమానించే వాళ్ళో మాకు తెలుసు మేడం, మేము ఆ ఇంట్లో ఎన్నో రోజులుగా పనిచేస్తున్నాము, ఆ విశ్వాసంతోనే మీతో ఒక విషయం చెప్పాలని ఫోన్ చేశాము. ఖుషి పాపకి మీకు అన్యాయం జరగబోతుంది. సుపర్ణిక మేడం వాళ్ళు మీ మీద కుట్ర చేయబోతున్నారు. ఆస్తి మొత్తాన్ని తీసేసుకున్న తర్వాత ఖుషి పాపని కూడా వాళ్ళు వాళ్ళ దగ్గరే ఉండేలాగా ప్లాన్ చేస్తున్నారు. లాయర్తో కలిసి వాళ్ళు మాట్లాడుకోవడం నేను వినేశాను మేడం, మీ మంచి కోసమే ఇదంతా చెప్తున్నాను, మీరు జాగ్రత్తగా ఉండండి మేడం అని చెప్పి ఆ ఇంట్లో పనిచేసే అతను చెప్పడంతో తులసి ఎంతగానో టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈరోజు కోర్టులో నా తరపున వాదించడానికి నేను లాయర్ని కూడా పెట్టుకోలేదు. సుపర్ణిక వాళ్ళు ఇంత మోసం చేస్తారని నేను అస్సలు అనుకోలేదు. ఇప్పుడు ఎలా అని చెప్పి తులసి టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మ తులసి ఏమైందమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, సుపర్ణిక మేడం వాళ్ళు నన్ను మోసం చేద్దామని అనుకుంటున్నారమ్మా, ఖుషితో పాటు ఆస్తిని కూడా వాళ్ళే సొంతం చేసుకోవాలని అనుకుంటున్నారు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు. నా తరపున వాదించడానికి లాయర్ కూడా ఎవరూ లేరు అని చెప్పి అంటూ ఉంటే, అయ్యో ఇప్పుడు కోర్టుకు వెళ్ళడానికి కేవలం గంట మాత్రమే టైం ఉంది. ఈ గంటలో లాయర్ని ఎక్కడని వెతుకుతామో మనకు తెలిసిన వాళ్ళల్లో కూడా ఎవరూ లేరు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. పోనీ జై గారిని సాయం చేయమని అడుగుదామా అమ్మా అని చెప్పి తులసి అంటూ ఉంటే అప్పుడు హరీష్ అడ్డుపడుతూ, ఇటువంటి విషయాలకు ఇప్పటి నుండే బావగారి మీద ఆధారపడితే ఆయనకు మన మీద కోపం రావచ్చు, దానివల్ల జాను పెళ్ళి ఆగిపోవచ్చు. నీ పెళ్ళి ఎలాగో మధ్యలో ఆగిపోయింది, అసలు పెళ్ళి అవుతుందో లేదో కూడా తెలీదు. ఇప్పుడు జాను జీవితాన్ని కూడా నాశనం చేద్దాం అనుకుంటున్నావా అని చెప్పి హరీష్ తులసిని ఎన్నో మాటలు అంటాడు. దాంతో తులసి సైలెంట్గా ఉండిపోతుంది. దేవుడి మీద భారం వేసి తులసి కోర్టుకు వస్తుంది. తులసి ఖుషిని తీసుకుని కోర్టుకు వచ్చిన తర్వాత సిద్ధు కూడా ఏదో పనుండి కోర్టుకు వస్తాడు. అక్కడ తులసిని చూడగానే కళ్యాణి ఏంటి ఇక్కడుంది అని చెప్పి సిద్ధు తులసి దగ్గరికి వచ్చి ఏంటి కళ్యాణి ఇక్కడున్నావని చెప్పి అంటూ ఉంటే,
నీకు చెప్పాల్సిన అవసరం లేదని చెప్పి తులసి అంటూ ఉంటుంది. అప్పుడు ఖుషి సిద్ధుని గుర్తుపట్టి హాయ్ అంకుల్ బాగున్నారా అని చెప్పి పలకరిస్తూ ఉంటే ఖుషి ఇట్లాంటి వాళ్ళతో నీకు మాటలేంటని చెప్పి తులసి అంటూ ఉంటుంది. లేదమ్మా, ఈ అంకుల్ చాలా మంచివారు, ఆ రోజు రౌడీలు నన్ను ఎత్తుకుపోతూ ఉంటే కాపాడింది ఈ అంకులే అని చెప్పి ఖుషి సిద్ధు గురించి తులసికి చెబుతూ ఉంటుంది. అప్పుడు సిద్ధు తులసితో అవునండి, మీరు ఇన్ని రోజులు నన్ను అపార్థం చేసుకున్నారు, నేను మీరు అనుకున్నంత చెడ్డవాడినైతే కాదు అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు సిద్ధు మంచితనాన్ని తెలుసుకున్న తులసి షాక్ అవుతూ ఉంటుంది. తర్వాత సిద్ధు మీరు లాయర్ కోసం చూస్తున్నారని అర్థమైంది, మీ కేసు ఎటువంటిదైనా వాదించడానికి ఒక లాయర్ని నేను ఏర్పాటు చేస్తానని చెప్పి అక్కడ తనకు తెలిసిన లాయర్తో మాట్లాడి తులసి తరపున కేసు వాదించమని చెబుతాడు. ఇక దాంతో అలా తులసి తరపున లాయర్ కేసు వాదిస్తూ ఉంటే అప్పుడు తులసి ఖుషి బాధ్యత కావాలని చెప్పి కోర్టులో జడ్జి గారిని అడుగుతూ ఉంటుంది. ఇక ఖుషిని జడ్జి గారు ప్రశ్నిస్తారు, నువ్వు ఎవరి దగ్గర ఉంటావమ్మా అని చెప్పి అంటూ ఉంటే మా అమ్మ తులసి దగ్గర ఉంటానని ఖుషి చెప్పడంతో ఇకప్పుడు తులసి కేసు గెలుస్తుంది. ఇక ఖుషి ఎక్కడుంటే ఆస్తి కూడా వాళ్ళకే దక్కుతుందని జడ్జి గారు చెప్పడంతో అప్పుడు శ్రీకాంత్ ఆస్తి మొత్తం కూడా తులసి ఖుషీలకు చెందడంతో సుపర్ణిక వాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇక ఆ విధంగా సిద్ధు అయితే తులసిని లాయర్ని పెట్టి గెలిపిస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.